అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. రేపటి నుంచి వరుసగా తెలంగాణ రాష్ట్రంలో సెలవులను ప్రకటించిన సర్కార్. స్కూల్స్, కాలేజీలకు రేపటి నుంచి వరుసగా మూడు రోజులు సెలవుల ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆరున వినాయక నిమజ్జన సెలవును ప్రకటించారండి. సో గణపతి నిమజ్జన వేడుకలను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆరవ తేదీన సెలవు ప్రకటించింది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలతో పాటుగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని ప్రభుత్వ కార్యాలయాలు, స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ఇస్తూ సిఎస్కే రామకృష్ణారావు గారు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సెలవుకు బదులుగా అక్టోబర్ పదకొండున రెండో శనివారం పనిచేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. దీంతో నగర విద్యార్థులకు ఐదవ తేదీన మిలాద్ ఉన్ నబీ, అంటే రేపు ఫ్రైడే మిలాద్ ఉన్ నబీ సెలవు ప్రకటించారు. ఇక ఆరవ తేదీన గణేష్ నిమజ్జనం సందర్భంగా సెలవు ప్రకటించారు, ఏడున ఆదివారం. సో ఇలాగా వరుసగా మూడు రోజులు సెలవులు అయితే తెలంగాణ రాష్ట్రంలో రావడం జరిగింది. సో కాబట్టి స్కూళ్ళు, కాలేజీలకి, ప్రభుత్వ కార్యాలయాలకి తెలంగాణ రాష్ట్రంలో వరుసగా మూడు రోజుల సెలవులు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా సిఎస్ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది.